Hi students and parents, Amrita Vishwavidyapeetham గురించి వినే ఉంటారు. మరి అమృత యూనివర్సిటీలో మరి ఇది deem one of the deemed university. మనకి టాప్, మన ఇండియాలో టాప్ డీమ్డ్ యూనివర్సిటీలో విట్ ఎట్లాగో అమృత కూడా వన్ ఆఫ్ the deemed, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరైనా పేరెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అమృత బీటెక్ ప్రోగ్రామ్కి అప్లై చేయండి. టైం అయితే లేదు, టైం లేదు. జనవరి ట్వంటీ ఫిఫ్త్ అయితే లాస్ట్ డేట్ రిజిస్టర్ ఫేజ్ వన్కి. మరి ఎగ్జామినేషన్ అయితే మరి ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ అయితే ఉంది. అని మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్లీగా వన్ వీక్ తర్వాత ఎగ్జామినేషన్ ఉండే అవకాశం ఉంది. ఇదిగో ఆల్రెడీ ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇచ్చారు. మరి ఫీజులో జేఈ మెయిన్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి up to seventy five percent వరకు ఫీజు వేవర్ ఉంటుంది. మరి టాపర్స్ని మంచి మార్క్స్ వచ్చినప్పుడు మరి టాపర్స్ మరి ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో ఏ త్రిబుల్ ఈలో మంచి మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఫీజు రే మరి వేవర్ ఉంటుంది, తగ్గిస్తారు. నైంటీ టూ పర్సెంట్ ప్లేస్మెంట్ ఉన్నాయట. Last year fifty six point nine five lakhs package రావటం జరిగింది ఇక్కడ. మరి దీనికైతే త్వరగా అప్లై చేయండి ప్రతి ఒక్కళ్ళు. అమృత అనేది క్యాంపస్ ఇది ఒకటి అమరావతిలో మనకి దగ్గర ఉన్న గుంటూరు, అమరావతి, అమృతపూరి, బెంగళూరు క్యాంపస్, చెన్నై క్యాంపస్, కోయంబత్తూరు, ఫరీదాబాదు, కొచ్చిన్, మైసూరు అండ్ నాగర్కోయిల్, తమిళనాడులో నాగర్కోయిల్, చెన్నై, ఈ విధంగా క్యాంపస్లు ఉన్నాయి. మీరు ఎక్కడైతే చేరాలనుకుంటున్నారో మరి అమృతాలో తొందరగా మీరు మరి ట్వంటీ ఫిఫ్త్, మరి ఈరోజు అయితే మనకి మరి ఈరోజు నేను వీడియో చేసేటప్పుడు పదకొండో తారీఖు కాబట్టి ఇంకా ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ అంటే ఇంకో టెన్ డేస్ మనకి టైం, ఒక ట్వంటీ ఫోర్ ఇంకో ఫోర్టీన్ డేస్ టైం అయితే ఉంది. ఈ ఫోర్టీన్ డేస్ లోపు మీరు అదేవిధంగా దీని యొక్క ఫీజు డీటెయిల్స్ కూడా చూద్దాం, ఎంత ఫీజు కట్టాలి ఏందనేది. మరి చూసినట్టయితే ఇది ఇక్కడ ఈ సైట్కి వెళ్తే మన డిస్క్రిప్షన్లో కూడా ఈ అమృతపూరి సైట్ ఇస్తాను. అక్కడ మీరు వెళ్ళి క్లిక్ చేసి మరి ఇక్కడ మరి ప్యాటర్న్ ఉంది ఎగ్జామినేషన్ గురించి, ఏ త్రిబుల్ ఈ గురించి. మరి తర్వాత apply pattern pattern duration of examination వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది, టూ అండ్ హాఫ్ అవర్స్. మూడు కంప్యూటర్, ఇది కూడా సిబిటీ బేస్డ్. మ్యాథమెటిక్స్ నలభై క్వశ్చన్లు, ఫిజిక్స్ ముప్పై క్వశ్చన్లు, కెమిస్ట్రీ ఇరవై ఐదు క్వశ్చన్లు, ఇంగ్లీష్ ఐదు క్వశ్చన్లు ఉంటే marks three marks awarded for కాలం. నెగిటివ్ మార్కింగ్ ఒకటి ఉండటం జరిగింది. మరి how to apply మరి అనే దానికి చూసినట్టయితే ఇక్కడికి వెళ్ళేసి మీరు దీనికి లింక్ క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ప్రాసెస్ వస్తుంది. ఎలిజిబిలిటీ అయితే ప్లస్ టూ ఉన్న వాళ్ళకి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇది ఇబ్బంది ఏమీ లేదు. మరి రెండు వేల మూడుకి అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇది పుట్టుండాలి. After two thousand three students అయితే ఎలిజిబుల్. ఎలిజిబిలిటీ ప్రాసెస్ ముందు ఎగ్జామినేషన్ రావాలి. Thirty percent seventy percent J E E main also percentage consider చేస్తారు. జేఈ మెయిన్ కూడా కన్సిడర్ చేస్తారు. Seventy percent seats in each branch open for with A triple E ఎవరైతే రాశారో వాళ్ళు thirty percent those received once J E E main. J E E మెయిన్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారు. అదేవిధంగా సెవెంటీ పర్సెంట్ మరి ఏ త్రిబుల్ ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఇవ్వటము. మరి చూసినట్టయితే క్యాంపస్ ఉన్నాయి కదా, అమరావతి క్యాంపస్ చూసాం, అమృతపూరి, బెంగళూరు, చెన్నై, కోయంబత్తూరు, ఫరీదాబాదు అండ్ నాగర్. మరి చూసినట్టయితే మీరు ఫీజెస్ ఎంత కట్టాలంటే ఏ త్రిబుల్ఈకి మరి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు కట్టాలి ఓన్లీ ఏ త్రిబుల్. మరి A triple E plus J E E main, మరి జేఈ కూడా ఉన్న వాళ్ళకి twelve hundred rupees only J E E alone. మీరు ఓన్లీ జేఈ ఎగ్జామినేషన్ మెయిన్ రాసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. Where can find at different campus. ఈ విధంగా మరి రిజిస్టర్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిజిస్టర్ చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళేసి రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏం చేశారంటే, the Amrita entrance examination is enter conducted by Amrita Vishwavidyapeetham admission to B Tech program register you can register. మరి ఈ సైట్కి వెళ్తే వాళ్ళ యొక్క సైట్లోకి వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ సైట్ కూడా మన యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వటం జరిగింది. మరి multiple choice C B S E two two point five hours అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే అమృతలో మీరు no A triple E not mandatory అనమాట. మనం ఇక్కడ question is A triple E మరి అమృత మ్యాండేటరీ వీళ్ళు J E E main score consider for admission to B Tech program. No A triple not mandatory, J E E main score also considered. ఇక్కడ జేఈ మెయిన్తో కూడా మరి అప్లై మరి జేఈ మెయిన్తో కూడా తీసుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మరి జోసా కౌన్సిలింగ్లో రాలేదో, ఎన్ఐటీలు రాలేదో, ఇక్కడ అమృతలో కూడా మీకు రావటానికి అవకాశం ఉంది.